Tulasi NEWS కు స్వాగతం. పుష్కర బ్రహ్మోత్సవాలలో పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. లింగసముద్రం మండలం లింగసముద్రం పంచాయతీ జంగంరెడ్డిపాలెంలో సోమవారం జరిగిన రామాలయం ప్రథమ పుష్కర బ్రహ్మోత్సవాలలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పండితులు ఎమ్మెల్యేకి వేద మంత్రాలతో స్వాగతం పలుకుతూ ఆలయంలోనికి తీసుకువెళ్లారు. ఎమ్మెల్యే స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఉత్సవాల సందర్భంగా ఇతర ప్రాంతాల్లో స్థిరపడిన వారంతా కూడా గ్రామానికి విచ్చేయగా వారందరినీ ఎమ్మెల్యే నాగేశ్వరరావు పేరు పేరున ఆత్మీయంగా పలకరించారు. ఈ కార్యక్రమంలో అడప రంగయ్య, మద్దిశెట్టి వెంకటరావు, పున్నపు చెన్నయ్య, కొట్టే ఆచారి, వెంకటదాసు, కొట్టే శేషు, రామిశెట్టి శేషు, సింహాద్రి, కొట్టే విష్ణు, తేజ, మద్దిశెట్టి శ్రీకాంత్, అన్నంగి రాజేష్, ఫణీంద్ర తదితరులు పాల్గొన్నారు.